హాయ్ అండి. ఇవాళ పాలక్ పన్నీర్ చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలో పాలకూరని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మంచిగా మగ్గించుకోవాలండి. తర్వాత మగ్గిన తర్వాత దాన్ని తీసి జాలి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక లవంగము, ఒక ఇలాచి, ఒక చిన్న ఇంచు సైజు పట్టా అండి వేసుకొని, తర్వాత ఒక ఉల్లిపాయ, నా ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. రెండు కాజులు కూడా వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తర్వాత అందులో మనం ముందు పక్కకు తీసి పెట్టుకున్న పాలకూర చల్లగా అయిపోతుందండి. దాన్ని వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మంచిగా పేస్ట్ అయిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ తీసుకొని కొద్దిగా జీలకర్ర, సాల్టు, పసుపు, కారము, గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మంచిగా ఒక్క నిమిషము మాడకుండా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, వెరైటీగా కూడా ఉంటుంది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ ఉంటుంది. తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత మన పాలకూర పేస్ట్ వేసుకొని అది కూడా ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మన మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని వాటర్ కూడా వేసుకోవాలి కొద్దిగా అండి.
ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మంచి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మిక్సీ కడిగిన వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మరి అడుగంటకుండా కొంచెం వాటరు. కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు మంచి దగ్గరికి మగ్గిందండి. తర్వాత పన్నీర్ ముక్కల్ని వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకొని మళ్ళీ ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుందండి. తర్వాత కొద్దిగా బటర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ముందు ఫ్రై చేసుకుని ముందు ఆయిల్లో కూడా వేసుకోవచ్చండి, లేకపోతే పైన తర్వాత ఇలా కూడా వేసుకోవచ్చు. చపాతీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీ అయినా పాలక్ పన్నీర్ రెడీ అండి. Thank you for watching.